Latest updates కోసం మా Color Frames movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
tollywood king Nagarjuna నటించిన latest movie Naa Saami Ranga. The Ghost cinema flop అయిన తర్వాత చాలా కథలు విని ఆఖరికి నాసామిరంగ కథను ఓకే చేశారు. కథ ఓకే అయిన తర్వాత కూడా దర్శకత్వ బాధ్యతలు ఎవరికి అప్పగించాలని బాగా ఆలోచించి కొరియోగ్రాఫర్ విజయ్ బిన్నీకి అప్పగించారు. ఈ ప్రాజెక్టు ప్రీ ప్రొడక్షన్లో ఎక్కువ టైం తీసుకోవడంతో సెట్స్ పైకి రావడానికి టైం పట్టింది. ఇక సెట్స్ పైకి వచ్చిన తర్వాత గ్యాప్ లేకుండా చాలా స్పీడ్గా షూటింగ్ కంప్లీట్ చేశారు. ఈ చిత్రాన్ని శ్రీనివాస్ చిట్టూరి నిర్మించారు. దీనికి ఆస్కార్ అవార్డు విన్నర్ కీరవాణి సంగీతం అందించగా చంద్రబోస్ సాహిత్యం అందించారు. సంక్రాంతికి వస్తున్నామని ఈ సినిమాను అనౌన్స్ చేసినప్పటి నుంచి చెబుతూనే ఉన్నారు. అయితే ఇంకా షూటింగ్ జరుపుతుండటంతో పోటీ నుంచి తప్పుకుంటుంది అని ప్రచారం జరిగింది. కానీ తగ్గేదేలే అన్నట్టుగా జనవరి 14న వస్తున్నట్టుగా ప్రకటించారు నాగ్. ఆ తర్వాత నాన్ థియేట్రికల్ క్లోజ్ కాలేదు. Cinema ప్రాబ్లం అవుతుందని వార్తలు వచ్చాయి. అయితే ఈ Cinema విషయంలో నాగార్జున రంగంలోకి దిగి నాన్ థియేట్రికల్ బిజినెస్ ను క్లోజ్ చేయించారట. ఇంతకీ విషయం ఏంటంటే మా టీవీతో నాగార్జునకు ఉన్న అనుబంధం గురించి తెలిసిందే. ఆ అనుబంధం కారణంగానే నాసామిరంగ నాన్ థియేట్రికల్ రైట్స్ ను మా టీవీ 32 కోట్లకు సొంతం చేసుకుందట. ఈ సినిమాకు 45 కోట్ల బడ్జెట్ అయింది. Non theatrical rights deal close అవ్వడంతో థియేటర్లపై రావాల్సింది 13 కోట్లే అని టాక్ వినిపిస్తోంది. నాగార్జున సినిమాకు ఈ మధ్యకాలంలో ఎన్నడూ రానంత బజ్ ఈ సినిమాకు వచ్చింది. దీంతో ఫుల్ కాన్ఫిడెన్స్తో ఉన్నాడు నాగార్జున. పైగా సంక్రాంతి సీజన్, ఈ సీజన్లో చూడాల్సిన Cinema. సో నాగ్ మరోసారి బ్లాక్ బస్టర్ సాధించడం ఖాయమనే టాక్ బలంగా వినిపిస్తోంది. మరి నాసామిరంగా అంటూ నాగ్ బ్లాక్ బస్టర్ సాధిస్తాడేమో చూడాలి.